మనం దిగుదామా ఇటే కొట్ట.
Hi friends, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఇప్పుడు యాదగిరి గుట్టకి వెళ్తున్నాము. సో ఫస్ట్ టైం వెళ్తున్నాం అనమాట యాదగిరి గుట్టకి. చూద్దాము, నాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది యాదగిరి గుట్ట చూడాలని. మంచిగా ఆర్కిటెక్చర్ అంతా బాగా చేశారు కదా, ఒకసారి చూడాలని చాలా నుంచి అనుకుంటున్నాము. ఈసారి హైదరాబాద్కి కారులో వచ్చాము. సో ఒకసారి చూద్దాము, నేను చూసి మీకు కూడా ఒకసారి చూపిస్తాను, నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటాను. ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో please like, share and subscribe to our channel. So చూసేద్దాం రండి.
మేము ఉదయాన్నే బయలుదేరాము. ఒక ఏడు గంటలకు అలా బయలుదేరి ఫస్ట్ అయితే యాదగిరిగుట్టకి వెళ్ళిపోయాం అనమాట. సో ప్రశాంతంగా ఉంది వాతావరణం. అక్కడికి వెళ్ళేసరికి తొమ్మిది అలా అయిపోయిందనమాట. సో వాతావరణం చాలా బాగుంది. అబ్బా వ్యూ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్.
అగో మెట్లు అవి ఇవి
ఎప్పుడూ మా పిల్లలు చిన్నప్పుడు అంటే ఒక ట్వంటీ ఇయర్స్ అంటే fifteen to twenty years back వచ్చాము. అప్పుడు యాదగిరి గుట్టకి ఇప్పుడు యాదగిరి గుట్టకి చాలా డిఫరెన్స్ ఉంది. అప్పుడు నథింగ్ అనమాట. ఒక కొండ మీద ఒక చిన్న గుడి ఉండేది అంతే.
Temple car parking fifty rupees.
ఇప్పుడైతే ఇంకా సూపరు. పార్కింగ్ లాట్కి వచ్చాము. ఇక్కడ వరకే కింద కొండ కింద వరకే పార్కింగ్ పెట్టుకోవాలన్నమాట.
ఎంత పద
పైన కూడా పంపిస్తారు కానీ చాలా కాస్ట్ ఎక్కువ అంట.
ఫిఫ్టీ అంట, ఎంతసేపు ఉన్నారు?
సో మేము పార్కింగ్కి కిందే ప్రిఫర్ చేసుకున్నాము.
ఫిఫ్టీ అంట.
ఇక్కడ నుంచి వెళ్ళిపోతే ఆటో కానీ బస్ కానీ సరిపోద్ది
Free bus ఎక్కడి నుంచి? పక్కన బస్.
అగో అక్కడ కూర్చున్నారు.
అనుకున్నాము. సో అక్కడ పార్కింగ్ లాట్ దగ్గర టికెట్ ఇచ్చే అతన్ని మా వారు అడుగుతున్నారు
గూగుల్ పే ఉందా?
గిన్నెలు అవి తెచ్చుకుంటే తెచ్చుకున్నారు.
ఎక్కడ బస్ ఎక్కాలి అని.
అన్నీ
అప్పట్లోనే అనే వండుకునేవాళ్ళు కదా, పొంగల్ చేసి పొంగల్ చేసి తీసుకొచ్చేవాళ్ళు కదా.
ఇప్పుడు కూడా వండుకుంటారు వాళ్ళు నీళ్ళు పొంగల్ చేసేవాళ్ళు కాదు ఇక్కడ.
అయ్యో గిన్నె నేను చూసాను అత్తయ్య అప్పుడు చిన్నప్పుడు, పిల్లలు చిన్నప్పుడు తెప్పాలు తీసుకొచ్చి.
చేసుకుని ఉన్నప్పుడు అప్పుడు వచ్చి అందరం ఒక
ఫ్రెండ్స్ ఇక్కడ ఫ్రీ బస్సు ఉందని తెలుసుకొని ఖాళీగా ఉంది కదా అని ఎక్కడానికి ట్రై చేశాము. ఆల్రెడీ వెయిట్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు, కానీ ఆ బస్ అతను ఆపకుండానే వెళ్ళిపోయారు. తెలియదు రీజన్ ఏంటో, మరి ఇక్కడ రూల్స్ ఏంటో. సరే ఇక మనకి బస్ కోసం వెయిట్ చేస్తే లేట్ అయిపోతుందని ఆటో ఉంటే ఆటో బుక్ చేసుకొని పైకి వెళ్ళిపోయాము. హండ్రెడ్ లోపు తీసుకున్నాడు అంతే. ఆటో కూడా కొండపైకి ఎక్కిన తర్వాత ఆటో స్టాండ్ ఇక్కడ వరకే ఉంది. ఇక్కడ నుంచి మాత్రం మనం దేవస్థానం వల్ల ఒక ట్రక్ ఉంటుంది, దానికి కూడా డబ్బులు కట్టాలి. ఆ ట్రక్ ద్వారానే మనం మెయిన్ టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. చెప్పాను కదా పార్కింగ్ స్లాట్ అని, కొంచెమే ఉందన్నమాట. సో హై కాస్ట్ ఉండటం వల్ల పెద్దగా కార్లు పెట్టినట్టు అనిపించలేదు. సో అవసరం లేదు, మనం ఈజీగా కంఫర్ట్గా ఇలాగే వెళ్ళిపోవచ్చు.
మేమే పెద్దోళ్ళతో వెళ్ళామంటే మీరు మామూలుగా చక్కగా వెళ్ళిపోవచ్చు. కొంతమంది నడుచుకుంటా కూడా ఇక్కడ నుంచి వెళ్తున్నారు. ఇక్కడే చెప్పులు పెట్టేసి చెప్పుల స్టోర్లో మనం వెళ్ళాలన్నమాట. నడుచుకుంటా కూడా వెళ్ళొచ్చు, పెద్ద దూరం ఏం కాదు. ఇక పెద్దోళ్ళు ఉన్నారు కాబట్టి మేము ట్రక్ ఎక్కేసి వెళ్ళిపోయాము.
కొబ్బరికాయలు ఇక్కడ కొట్టాలా?
సో ఎంట్రన్స్లోనే స్టార్టింగ్లో ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి ఇక్కడ అరేంజ్ చేశాను అనమాట. సో స్టార్టింగ్ టెంపుల్ ఇదన్నమాట. టెంపుల్ ఆర్కిటెక్చర్ చూసారా ఎంత బాగుందో. ఈ ఆర్కిటెక్చర్ చూడాలి, దర్శనం చేసుకోవాలి ఇన్ని సంవత్సరాల తర్వాత అని ఎంతో ఎగ్జైటింగ్గా ఉన్నా నేనైతే. మీరు ఎలా ఉన్నారు? మీరు దర్శనం చేసుకొని ఉంటే మీ ఎక్స్పీరియన్స్ని కింద కమెంట్స్లో షేర్ చేసుకోండి. సో నాకైతే కళ్ళు రెండు కళ్ళు చాలలేదన్నమాట. చెప్పాలంటే నిజంగా అసలు ఒక్కసారి చూడంగానే నా కళ్ళంటే నీళ్ళు వచ్చినాయి. ఈ రోజుల్లో కూడా టెంపుల్ ఆర్కిటెక్చర్ ఇంత బాగా, అంటే ఓల్డ్ స్టైల్లో మనకి పురాతన కాలంలో, అంటే మనకి తిరుమలలో కానీ ఇంకా వేరే శ్రీశైలంలో కానీ టెంపుల్ ఎంత బాగా పాతకాలంలో ఆర్కిటెక్చర్ చేశారో అంతకి ధీటుగానే ఉందని చెప్పుకోవచ్చు. ప్రతి స్తంభాన్ని నేను అంత డీటెయిల్డ్గా చూడాలనిపించింది నాకు. చాలా టైం స్పెండ్ చేశాను. అంటే దర్శనానికి కొంచెం టైం ఉందన్నారు. మేము కొంచెం టికెట్ తీసుకున్నాము, ఎందుకంటే కొంచెం ఎండగా ఉంది, ఇంకా పెద్దోళ్ళు ఉన్నారు, ఇక ఈయన ఎక్కువ టైం ఎక్కువసేపు నన్ను ఫ్రీ దర్శనంలో ఎలో చేయనీయట్లేదు. నేను వెళ్దామని అన్నాను. సో పైనుంచి వ్యూ ఇలా ఉందన్నమాట. టికెట్ తీసుకున్న తర్వాత ఇక చుట్టూ ఒకసారి ఒక రౌండ్ వేసుకొచ్చాము. తర్వాత దర్శనం అయ్యాక మళ్ళీ ఎటు సైడ్ నుంచి బయటికి పంపిస్తారో తెలియదు కదా, ఒకసారి ఇలా చుట్టూతా ఒక రౌండ్ వేసుకొచ్చేయండి. ఒకసారి అంతా చూసిన తర్వాత అప్పుడు దర్శనానికి వెళ్ళిపోతే బాగుంటుందని నా ఒపీనియన్. సో నడిచే దారి నడవడానికి కూడా ఇక్కడ వైట్ లైన్ ఉంది, కాళ్ళు కాలకుండా ఉంటాయి. ట్రై చేయండి ఈ వైట్ లైన్లోనే వెళ్ళటానికి, ఎందుకంటే సమ్మర్ సీజన్ కదా. సో ఇక్కడ ఒక పెద్ద గోపురం ఉంది. గోపురానికి ఎదురుగా ఇలా ఒక మంటపం అంటారు. మీకు తెలుసుంటుందా? మీకు మీలో ఎవరికైనా తెలుసా? ఒకసారి కామెంట్ చేయండి. ఈ మంటపం అంటారు దీన్ని. మామూలుగా టెంపుల్స్ కి బయట ఇలా ఒక మంటపం ఉండటం ఒక ట్రెడిషన్ అన్నమాట. మా మంగళగిరిలో కూడా ఇలాంటి మంటపాలు ఒకటి రెండు ఉన్నాయన్నమాట, నేను చూశాను. ఇది మెయిన్ ముఖద్వారంలా అనిపిస్తా ఉంటది. అంటే నాలుగు ద్వారాలు ఉంటాయి కదా విష్ణుమూర్తికి, అలా అనుకోండి. ఇది మెయిన్ గా అనిపిస్తుంది, కానీ ఎగ్జిట్ టైంలో మనం ఈ ముఖద్వారం నుంచే, ఈ గోపురం నుంచే బయటకు వస్తాము. నాకు దర్శనం అయిన తర్వాత కానీ తెలియలేదు. కొంతమంది బయటకు వస్తున్నారు లోపల నుంచి, మనల్ని మాత్రం ఆ గేట్ దగ్గరే, అంటే ఆ గేట్ ఉంది కదా పెద్ద డోరు, అక్కడ వరకే అలో చేయిస్తున్నారు నుంచొని ఫోటోలు దిగటానికి. అట్లాగా అందరిని చూసి నేను కూడా ఎగ్జైట్ అయ్యి ఓకే లోపల గోపురం పడేట్టు ఫోటో తీసుకున్నాను. సో ఒకసారి వ్యూ అంతా చూసిన తర్వాత ఇక టికెట్ తీసుకోవడానికి వెళ్ళాం అన్నమాట. టికెట్సే ఇష్యూ చేయలేదు చెప్పాలంటే ముందు. ఇప్పుడు ఈయన టికెట్ తీసుకోవడానికి వెళ్తున్నారు. అదే ప్లేస్లో పక్కన ఫోన్స్ సబ్మిట్ చేయాలన్నమాట అక్కడ లాకర్లో. సో మా అత్తయ్య ఏమో లేదు మనం పక్కన స్విచ్ ఆఫ్ చేసి పెట్టేసుకుందాము, బయటకు రాగానే కావాల్సినప్పుడు డిఫరెంట్ ప్లేస్లో పిక్స్ తీసుకోవచ్చు కదా అని అన్నారు. కానీ మా నాన్న మా ఆయన అయితే ఒప్పుకోలేదు.
ఇక ఆయనైతే ఫోన్ పెట్టేశారు. మేము వెయిట్ చేస్తున్నాం టికెట్ తీసుకొని వచ్చే వరకు. వాళ్ళు లైన్లో నుంచొని తీసుకుంటున్నారు. కానీ ఆ తర్వాత మా తిప్పలు ఎలా ఉన్నాయంటే, లైన్లోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు బయటికి వెళ్ళిపోయి ముందు ఫోన్స్ సబ్మిట్ చేసి రండి, స్విచ్ ఆఫ్ చేస్తే సరిపోదు, మీకు తర్వాత లోపల అలారం ఉంటుంది, మనకి మీరు అప్పుడు మొత్తంగా మీరు బయటికి రావాల్సి వస్తుంది, దానికన్నా ముందే మీరు ఫోన్స్ సబ్మిట్ చేయండి అని చెప్తే లోపల సబ్మిట్ చేసి నిదానంగా లోపల దర్శనం చేసుకొని వచ్చాం. అబ్బా, టెంపుల్ ఇన్సైడ్ ఆర్కిటెక్చర్ ఉంది ఫ్రెండ్స్, ఎంత బాగుందో తెలుసా అసలు. లైట్స్ కానీ ఏమన్నా ఉందా అసలు, సినిమాటిక్గా ఉంది. ఒక్కసారి టెంపుల్ అసలు ఆర్కిటెక్చర్ చూస్తూనే ఉన్నాను అనమాట. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. బయటికి రాగానే దాహము, ఆకలి అన్ని మొదలైనవి. <laughs> ఒకసారి వాష్రూమ్కి వెళ్ళేసి అక్కడ భోజనం చేసేసాం చిన్న హోటల్లో. నెక్స్ట్ సెకండ్ మేము ఇక్కడ ఒక గోల్డెన్ శివలింగం అని అంటారంట నానుడి. ఇక్కడ టెంపుల్ పేరైతే వేరేదో ఉంది, డిస్ప్లేలో ఉంటుంది, ఒకసారి చదువుకోండి. ఇక్కడ గురుస్థానం లాగా ఒక గురువు గారు ఇలా లింగాకారాలని డిఫరెంట్ డిఫరెంట్ లింగాకారాన్ని రకరకాల లింగాకారాలని ప్రతిష్ఠించారు. ఇక్కడ పూజలు కూడా బాగా జరుగుతూ ఉంటాయంట. డివోటీస్ వస్తూ ఉంటారంట. ఇక్కడ వాళ్ళకి ఉండటానికి, స్టే చేయటానికి, చాలా రోజులు ఉండటానికి కూడా వాళ్ళకి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్తున్నారు ఇక్కడ ఉన్న జనాలు. సో నాకైతే అంతగా వివరం తెలియదు, జస్ట్ నేను విజిటింగ్ ప్లేస్ లాగా వచ్చాను. బట్ నా ఎక్స్పీరియన్స్ని మీతో షేర్ చేసుకుంటాను చూడండి. స్టార్టింగ్లో అయితే ఇలా ఒక ట్రక్ ఉంది, టికెట్ తీసుకున్నాము. ఇక్కడ ఇది టికెట్ కౌంటర్ అన్నమాట. ఇక్కడ లోపల టెంపుల్లో లింగాలు కానీ అన్నీ కూడా వెరైటీగా ఉన్నాయి. అసలు ఎంత సాఫ్ట్గా, స్మూత్గా, మార్బుల్ టెక్స్చర్తో డిజైన్ అంతా కూడా స్టోన్ ఇన్బిల్ట్ నుంచే వచ్చింది కానీ పెయింట్ వేసినట్లు అనిపించట్లేదు. చాలా స్మూత్ ఫినిషింగ్తో ఎన్ని లింగాలు ఉన్నాయో నేను ఇంకా చెప్పలేను అనమాట.
బాబా
ఆ ట్రక్లోనే వెళ్తూ అన్ని చూపించారు.
దత్తాత్రేయుడు.
ఓన్లీ వన్ టూ ప్లేసెస్లోనే మనం దిగి చూడనిచ్చారనమాట. అది రిక్వెస్ట్ చేసాం చాలా, బట్ చూపిస్తారంట.
లింగాకారం మీద నీళ్లు పడేటట్టు
చాలా బాగుంది, మంచిగా అనిపించింది. లింగాలు చూడటం అనేది నాకు చాలా మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పుకోవాలి.
అన్నిటికండి.
పూజలు అనేవి రెగ్యులర్గా అన్ని లింగాలకి చేయలేకపోవచ్చు నాకు తెలిసి. ఈ ఇక్కడ గైడ్ ప్రకారం మనకు చెప్పిన ప్రకారం అయితే పర్వదినాల్లో, మెయిన్గా శివుని పర్వదినాల్లో ఆ గురువు గారు అన్ని లింగాలకి కూడా చక్కగా పేరు పేరున అర్చన చేస్తారంట.
మార్నింగ్ పొద్దున్నండి. ఆ, అక్కడ గోల్డ్.
ఇక్కడ చూసారా, ఇంకొక అద్భుతం ఏంటంటే శివలింగం పక్కనే శ్రీచక్రం. ప్రతి శివలింగానికి ఆ శివలింగం ఏ టైప్ శివలింగం, జ్యోతిర్లింగాలు కానీ ఆ కోటి లింగాలు అంటారు కదా, అట్లా ప్రతి లింగానికి ఒక పేరు పక్కనే, అంటే శివుని పక్కన గౌరీదేవి లాగా లింగం పక్కన మనకి
శ్రీచక్ర అంటారు కదండి, శ్రీచక్రాలు శివలింగాలు.
రాసి పెట్టారు కూడా.
శ్రీచక్రం కనిపిస్తూ ఉంటుంది. అది శ్రీచక్రము, ప్రతి శ్రీచక్రము గోల్డ్ కలర్లో, అంటే నాకు తెలిసి పంచలోహాలతో చేశారా ఇది గోల్డ్ కోటింగ్, లేదంటే ఇత్తడిదో తెలియదు కానీ చాలా పెద్ద పెద్ద శ్రీచక్రాలు
లింగాకారం లింగాకారం
దిగకూడదా ఇక్కడ?
అన్నమాట. స్ఫటిక శివలింగం కూడా ఉంది, అభిషేకం చేస్తారంట.
అదే కొంచెం ఒకసారి నిల్చుంటాం.
వాటికి ఏమన్నా స్పెషల్ అకేషన్ రోజుల్లో రావాలా అవి మనకి తెలీదు. ఒకసారి మీరు చేయించుకోవాలంటే ఒకసారి ఇక్కడ ఆఫీస్ ఉంది కదా స్టార్టింగ్ లో టికెట్ కౌంటర్, అక్కడ కనుక్కుంటే తెలుపుతారు అంట.
ఈ లోపలికి వెళ్ళాలి. లోపల దింపుతారు, ఇక్కడ దింపుతారుగా బాబు.
ఇక్కడ ఉంచరా?
ఇక్కడ
కానీ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. నాగపడకలు, అమ్మవారు, అబ్బా ఎన్ని ఉన్నాయంటే ఒక టైంకి అబ్బా ఎన్ని శివలింగాలు, ఇంకెంతసేపు ఇంకెంతసేపు అనిపిస్తుంది అనమాట.
శ్రీచక్రం చూడు అక్కడ ఎంత ఉందో. అక్కడ పూజ చేయిస్తారండి ఎప్పుడైనా?
ఇది మాత్రం ఒక పెద్ద శ్రీచక్రం చూసారా?
ఎప్పుడు వెళ్ళొచ్చా?
జూమ్ చేస్తాను చూడండి దగ్గరికి, ఎంత పెద్దగా ఉందో శ్రీచక్రం. అదంతా శ్రీచక్రమే, ఈ గోల్డ్ కలర్.
ఆ?
నేను ఎప్పుడు ఆ సైజ్ చూడనే లేదు. ఒకలాంటి గూస్ బంప్స్ అనమాట అలాంటివి చూసినప్పుడు నాకు.
వినపడట్లా.
సో ఇవన్నీ వాటర్ ఎప్పుడు పడుతూ ఉంటాయంట, శివలింగం మీద పడుతూ ఉంటాయి కదా, అట్లాగా అలాగా అరేంజ్ చేశారు ఇది.
జలధారలింగం అంటే దార పడుతూ ఉంటాయా లింగాకారం? ఎప్పటికప్పుడు ఎప్పుడు పొద్దున్నే చేస్తారా అభిషేకం?
ఉమ్, ఇవి కూడా అప్పుడప్పుడు స్వామీజీ వచ్చినప్పుడు పూజలు జరుగుతూ ఉంటాయంట.
ఉమ్.
ఆ, అలాగా చాలా బాగా మంచి ఎక్స్పీరియన్స్. మనం అయితే కాలు దించే పని లేదు, చక్కగా ట్రక్లోనే కూర్చోబెట్టి అన్ని చక్కగా తిప్పుకొస్తారు.
ఉమ్. ఉమ్.
మనకి చక్కగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటారు. మనకి తెలిసిన కొన్ని దేవుళ్ళు ఆ, కూడా ఉన్నారు.
ఉమ్.
కొ- వీళ్ళందరూ గురువులు అనమాట.
ఉమ్.
గురుస్థానంలో మన దేశంలో ఉన్న ప్రతి ప్లేస్లో ఉన్న గురువులు.
ఉమ్.
సో అతను ట్రక్ అతను కొంచెం అడిగితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు మనకి.
ఇలాగే ఉంటాయండి నదిలో అక్కడ?
కొన్ని అర్థమవుతున్నాయి, కొన్ని నాకు అర్థం కాలేదు.
ఆహా, నర్మదా నదిలోనా?
ఆ, మనం అర్థమైనంత వరకు వినాలి అంతే. తెలుసుకోవాలంటే కాస్త టైం స్పెండ్ చేయాలి మనం రోజంతా. సో ఫైనల్గా ఇక్కడికి వచ్చి ఆపారనమాట. సో ఇక్కడ నుంచి మనం నడుచుకుంటా వెళ్ళాలి. సో నేనేదైతే చెప్పాను కదా, శివలింగం పక్కనే ఆ, మనకి శ్రీచక్రం ఉంటుందని. సో ఈ శ్రీచక్రాన్ని మనం దగ్గర నుంచి చూడొచ్చు. మంచి ఎక్స్పీరియన్స్ ఫ్రెండ్స్. మంచి పూజ చేసుకోవాలనిపించింది. అక్కడ కొంచెం కుంకుమ కూడా ఉంది, కావాలంటే మనం కొంచెం ప్రతి శ్రీచక్రానికి చల్లుకోవచ్చు. నవధాన్యాలు అలాంటివి కూడా పెట్టారనుకుంటా. ఆ, ఈ లింగకారాలు వీటి పక్కనే మనకి ఆ గోల్డెన్ శివలింగం కూడా ఉంది. ఈ టెంపుల్లో బాగా నచ్చి చూడాలనుకున్న శివలింగం ఇదనే చెప్పుకోవచ్చు. అంటే కలర్ఫుల్ గా అని చెప్పాలని కాదు, కానీ గోల్డెన్ శివలింగం అండి. ఎప్పుడైనా చూసారా ఇంత పెద్ద శివలింగం గోల్డ్ తో తయారు చేశారని? అక్కడ పక్కన డిస్క్రిప్షన్ ఉందన్నమాట, చదవండి బోర్డు మీద. ఈ, ఈ శివలింగానికి ఎంత గోల్డ్ పట్టింది, సైజ్ ఎంత, ప్రతిదీ డీటెయిల్డ్ గా రాశారు. నిదానంగా టైం స్పెండ్ చూసి చేస్తే చూసి ఆ, అయితే మీరు కూడా నాలాగే ఎక్స్పీరియన్స్ అవుతారు. డీటెయిల్డ్గా నేను అంతగా చెప్పలేకపోవచ్చు, కానీ చాలా వెయిట్తోనే ఉంటుందని రాశారనమాట.
రెడీ చేస్తున్నారు ఇంకా కొన్ని లింగాలు.
ఇక్కడ అభిషేకం కూడా చేస్తూ ఉన్నారు, చాలా మంది చేయించుకుంటున్నారు. సో అంత ఆ దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ ఒక పక్కన ఒక మంచిగా ఒక పర్ణశాల లాంటి అనుభూతి అన్నమాట. చెప్పుకోవాలంటే మనం అన్ని దేవుళ్ళు ఒకటే ప్లేస్లో ఉంటే ఎంత మంచి గ్రేట్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో ఇక్కడ మనం చూడొచ్చు. ముక్కోటి దేవతలు అందరినీ ఇక్కడ ప్రతిష్టాలించాలనుకునేది వీళ్ళ తాపత్రయం అని అర్థమవుతుంది. ఇంకా ఇప్పటికీ చేస్తూ ఉన్నారు. ఆ, విగ్రహాలు తయారవుతున్నాయి, పెయింటింగ్లు నడుస్తున్నాయి. ఫైనల్గా అయితే బాబా విగ్రహం చూసుకొని దండం పెట్టుకున్నాను. ఇక్కడ కూడా ఒక శ్రీచక్రం ఉంది. సో దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మనకు డివోటీస్ ఉండి పూజలు చేస్తారని చెప్పారు కదా, వాళ్ళకి కావాల్సిన మినిమం వస్తువులన్నీ స్టాల్ ఉందన్నమాట. చిన్న రెస్ట్ హోటల్ ఉంది ఫుడ్ తినటానికి. సో అక్కడి నుంచి మేము స్వర్ణగిరికి అయితే చేరుకున్నాము. ఈవినింగ్ ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయింది అనమాట. ఫైవ్ ఫైవ్ ఓ క్లాక్కి రీచ్ అయ్యాము. సో ఇక్కడ మేము టికెట్ తీసుకొని పార్కింగ్ కోసమని పార్కింగ్లో కారు పెట్టేసి ఆ కనిపించేదే నామాలది స్వర్ణగిరి అనమాట. ఇక్కడ లోపలికి కెమెరా అలౌ చేయలేదు. మంచి గ్రేట్ ఎక్స్పీరియన్స్. Thanks for.